కలెక్షన్స్ వచ్చి మీకు ఎప్పుడు న్యూ న్యూ డిజైన్స్ తోటి మేము ముందుకు వస్తూ ఉంటాను. అవి కూడా అవి ట్రెండింగ్ డిజైన్స్ తోటి. మీ షాప్ని గ్రోత్ చేయడానికి ప్రతిరోజు వీడియోస్ ఎందుకు చేస్తున్నామంటే ప్రతిరోజు మీకు కొత్త కలెక్షన్స్ మీ ముందడికి తెప్పియడానికి, అది కూడా మీ షాప్ని గ్రోత్ చేయడానికి, మిమ్మల్ని ముందడికి తీసుకువెళ్ళడానికి. అది ఎక్కడి నుంచి అంటే Mansarover Fashion నుంచి. ఇంకా Mansarover Fashion అంటే బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, అది కూడా సూరత్లో. మన అందరికీ తెలుసు సూరత్లో మ్యానుఫ్యాక్చరింగ్స్ అనేది చాలామంది కేవలం చెప్పడం కోసమే మాది మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, మాది ఇక్కడ, మాది లో రేట్లో అవి ఇవి అని. బట్ Mansarover Fashionలో అలా కాదు. మీరు చూసింది చూసినట్టు పంపే కంపెనీ, అది కూడా లో బడ్జెట్లో, అది కూడా హండ్రెడ్ రూపీస్ శారీస్ ఉంటాయి. ఆ శారీస్ వచ్చి విత్ బ్లౌజ్ తోటి హండ్రెడ్ రూపీస్ నుంచి టూ త్రీ థౌజండ్ రేంజ్ వరకు కలెక్షన్స్ ఉంటాయి. ఇంకా క్వాలిటీస్ గురించి, కట్ గురించి అయితే ప్యూర్ క్వాలిటీస్ ఉంటాయి. అవి కూడా కట్ వచ్చి సిక్స్ థర్టీ కట్ ఉంటాయి Mansarover Fashionలో. అది కూడా మీరు క్యాష్ ఆన్ డెలివరీలో కలెక్షన్స్ తీసుకోవచ్చు. సిఓడి ఆప్షన్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఇంకోటి వచ్చి వీడియో కాల్లో కూడా పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు. మీరు ఆన్లైన్లో కాకపోతే మన Mansarover Fashionకి వచ్చి సూరత్కి వచ్చినప్పుడు మన Mansarover Fashionని కంపల్సరీ విజిట్ చేయండి. నవీన ఎప్పుడు మేము ముందడికి వచ్చినా సరికొత్త కలెక్షన్స్ వస్తుంటుంది. అవి కూడా వచ్చి మన సౌత్లో ట్రెడిషనల్ లుక్ కలెక్షన్స్ తోటి. శారీ వచ్చి చూడండి, మొత్తం వచ్చి కాతా వర్క్ అంటారు దీన్ని. ఇంకా ఫ్యాబ్రిక్ వచ్చి హైలైట్గా ప్లేన్ ఉంది, చాలా స్మూత్ షైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇంకా శారీస్ శారీ మొత్తం ఏదైతే ఉందో చిన్న చిన్న బుట్టీస్ ఉన్నాయి, అవి కూడా ప్యూర్ డిజిటల్లో. దాని మీద కూడా మనకి జరీ వర్క్ తోటి కాతా వర్క్ ఇచ్చారు. మళ్ళీ ఇంకోటి వచ్చి కట్ వర్క్ బోర్డర్ వచ్చి ఆల్ ఓవర్ శారీ వచ్చి ఇదే టైప్ ఉంటుంది. ఇంకా కట్ వర్క్ శారీస్ అయితే అసలుకి ఎక్కడ చూసినా కానీ ఇంకా ట్రెండ్ అనేది వెళ్ళేలాగా లేదు. అలాంటి కలెక్షన్స్ వచ్చి మనకి ఈ cut work saris and fabric వచ్చి స్మూత్ ఫ్యాబ్రిక్ తోటి వచ్చి లైట్ కలర్లో వచ్చి కలర్ చార్టింగ్ కూడా హైలైట్గా ఇచ్చారు. అది కూడా పర్పుల్ అండ్ మనకి గ్రే కలర్లో ఇచ్చారు. ఇది దీంట్లో శారీస్లో బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా ఏదైతే బోర్డర్ ఉందో అదే టైప్లో బోర్డర్ ఇచ్చారు. మనకి బ్లౌజ్ లెంత్ ఇంకా మనకి ప్రతిరోజు మేము చెప్తున్నాను, బ్లౌజ్ వచ్చి మనకి వన్ మీటర్ అనేది కంపల్సరీ ఉంటుంది. అలాంటి కలెక్షన్స్. ఇంకోటి వచ్చి చాలా మంది అయితే మనకి బెస్ట్ ప్రింట్ శారీస్ అడుగుతున్నారు, వాటిలలో కూడా బ్రష్ ప్రింట్ శారీస్ వచ్చి ఉన్నాయి. ప్యూర్ క్వాలిటీలో ప్యూర్ జార్జెట్ వచ్చి ఉంది. మనకి బ్రష్ ప్రింట్ వచ్చి మనకి హైలైట్గా ప్లేన్ అంటే ప్లేన్ శారీ. శారీ చూడండి ఎంత హైలైట్గా లుక్ ఉందో. శారీ చూడండి మనకి మొత్తం ఇలా ముడిచినా కానీ మనకి శారీ అనేది చాలా స్మూత్ ఫ్యాబ్రిక్, అంటే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్, ప్యూర్ జార్జెట్ మీద వచ్చి ఇది ఉంది మనకి. అది కూడా మనకి బ్రష్ ప్రింట్ కలెక్షన్స్ మన దగ్గర కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి starting five hundred six hundred range వరకు ఉంది. మనకి కలర్ చార్ట్ వచ్చి డార్క్ కలర్ చార్ట్ వచ్చాయి. వీటిలలోనే బ్రష్ ప్రింట్ శారీస్లలో మీకు డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్లో ఉన్నాయి. అది ఇప్పుడు ఇందాక చూసింది మనం ఏంటిది మనకి ప్యూర్ జార్జెట్. ఇది వచ్చి చూడండి స్కై బ్లూ కలర్ వచ్చి లైట్గా ఉంది, ప్యూర్ ఆర్గెంజా శారీ. మధ్య మధ్యలో వచ్చి బ్రష్ ప్రింట్ ఇచ్చారు. ఇంకోటి బోర్డర్ వచ్చి మనకి సాటిన్ బోర్డర్ టైప్లో వచ్చి హైలైట్గా షైనింగ్ బుల్గా ఇచ్చారు. శారీ కూడా మనకి ప్యూర్ క్వాలిటీ ఉంటాయి, ఇంకా కట్ ఉంటాయి. ఇంకా ఇలాంటి కలెక్షన్స్ అస్సలకే మిస్ చేసుకోకుండా స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఆన్లైన్ పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు మీరు. కొద్దిగా అమౌంట్ తోటి న్యూ షాప్ ఓపెన్ చేసుకోవాలన్నా లేకపోతే ఇంట్లో నుంచి బిజినెస్ చేసుకోవాలన్నా కానీ మీకు యూస్ఫుల్గా ఉండే కంపెనీ వచ్చి మన Mansarover Fashion. ఇప్పుడు ఏదైతే శారీ మీకు చూపించానో మధ్యలో ఏదైతే బ్రష్ ప్రింట్ కలెక్షన్స్ ఉన్నాయి దాంట్లో వచ్చి అదే కలర్ టైప్లో కాంట్రాస్ట్లో వచ్చి మనకి బ్లౌజ్ కూడా ఇచ్చాడు. ఇంకా బ్లౌజ్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్గా డిజైన్ కూడా స్మాల్ స్మాల్ బోర్డర్స్ తోటి ఇచ్చారు. ఇంకా మీరు ఇప్పుడు చూడవచ్చు ప్రతి ఒక్క శారీస్లో వచ్చి ఈ టైప్లో లట్కన్స్ ఉన్నాయి. మనకి శారీ బిజ మధ్యలో ఏదైతే ఉందో కొంచెం చిన్న చిన్న బ్రష్ ప్రింట్ లాగా లేకపోతే వచ్చి మనకి కాతా వర్క్ టైప్లో. ఇప్పుడు ఈ శారీ చూడండి లైట్ పర్పుల్ కలర్ ఉంది, మధ్యలో వచ్చి మనకి ఆరెంజ్ అండ్ డార్క్ పల్పర్ తోటి మనకి బ్రష్ ప్రింట్ చేశారు. దానికి ఏదైతే మధ్యలో టచ్ అప్ ఇచ్చారో golden colour pure foil print అండి. అది వాషబుల్ ఉంటుంది. అది ఒకవేళ వాష్ చేసినా కానీ బ్లాక్ అనేది కాదు ఆ టైప్లో. మనకి ఇంకా శారీ గురించి మాట్లాడాలంటే శారీలో కూడా సాటిన్ బోర్డర్ ఇచ్చి హైలైట్గా మనకి బ్లాక్ కలర్లో వచ్చి ఈ టైప్లో ఇచ్చారు. దీని బ్లౌజ్ కూడా మాట్లాడాలంటే మనకి రాణి కలర్లో వచ్చి బ్లౌజ్ కూడా ఇగో ఈ టైప్లో ఇచ్చారు. ఏదైనా శారీ ప్రతి ఒక్క శారీస్లో డిఫరెంట్గా ఏదో ఒకటి బ్లౌజ్ అయినా కొంగ అయినా మధ్యలో బాడీ అయినా కొంచెం డిఫరెంట్గా వచ్చి హైలైట్గా ఉంటాయి. ఇంకోటి వచ్చి మనకి ఫైవ్ టు సిక్స్ మినిట్ల అన్ని వీడియో అన్ని కలెక్షన్స్ అంటే మనం చూపెట్టలేం కదా, దాని గురించి మీకు మీ ఐడియా గురించి నార్మల్గా కొన్ని కొన్ని కలెక్షన్స్ తోటి మేము ముందటికి నేను వస్తూ ఉంటాను. అవి కూడా మెయిన్ కంపెనీ నుంచి డైరెక్ట్ మనకి గోడౌన్ నుంచి రాగానే మేము ముందటికి వస్తూ ఉంటాను. ఇంక ఈ శారీ చూడండి, స్టార్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అని అంటారు దీన్ని. అది హైలైట్ గా ఉంది. దీంట్లో చూడండి మీకు ఎంత బాగుందో శారీ మొత్తం వచ్చి సూపర్ గా వచ్చి శారీ ఉంది. ఇంకా శారీలో వచ్చి మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంది. ఎంబ్రాయిడింగ్ వర్క్ లో కూడా మధ్య మధ్యలో సిరోస్కి వర్క్ ఇచ్చారు. దీంట్లో కూడా కట్ వర్క్ ఇచ్చారు. అది కూడా వచ్చి మనకి మొత్తం అంటే మొత్తం ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాన్సీ క్వాలిటీస్ అండ్ డిజైన్స్ కూడా మనకి చాలా హైలైట్ గా ఉండే కలెక్షన్స్ వచ్చి ఇగో ఈ టైప్ లో శారీ బాడీ మొత్తం వచ్చేమో మనకి చిన్న చిన్న బుట్టీస్ ఇచ్చారు. హండ్రెడ్ బుట్టి శారీస్ అంటారు కదా, ఇవి అవే కలెక్షన్స్. వీటిలలో మీకు మోర్ డిజైన్స్ ఉన్నాయి. అవి కూడా హోల్సేల్ రేట్లో ఒకటి కాదు రెండు కాదు ఫిఫ్టీ డిజైన్స్ ఉన్నాయి. ఇంకా క్వాలిటీస్ వేరు, రేట్లు వేరు. అస్సలకే మిస్ కాకుండా సీజన్ టైం కదా, సీజన్లో పర్చేసింగ్ చేశారనుకో మీ షాప్ని గ్రోత్ చేసుకోగలుగుతారు. వెరైటీస్ ఎక్కువ పెడితే షాప్ కంపల్సరీ గ్రోత్ అవుతుంది. దీంట్లో బ్లౌజ్ కూడా వచ్చి ఆల్ ఓవర్ ఇదే ఇచ్చారు. దీంట్లో కూడా మీకు డిఫరెంట్గా వచ్చి మనకి చిన్న చిన్న బుట్టీస్ అండ్ వర్క్ తోటి వచ్చి ఉంది. చాలా మంది పర్సనల్గా శారీస్ పర్చేసింగ్ చేసి కంప్యూటర్ వర్క్ అలా ఇలా పెట్టుకుంటున్నారు, కానీ అలాంటి అవసరం లేదు. మన దగ్గర ఏ శారీ పర్చేసింగ్ చేసినా కానీ కొంచెం డిఫరెంట్గా వచ్చి కంపల్సరీ ఉంటుంది. ఇంకా ఈ శారీ చూడండి, మొత్తం వచ్చి లైట్ ఫ్యాబ్రిక్, ఇంకంటే సాఫ్ట్ అంటే soft fabric, light weight sari. ఎలా అయితే లైట్గా ఉందో అలాగే లైట్ వెయిట్గా శారీ కూడా ఉంది. చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి, దాంట్లో కూడా మీకు ఆరెంజ్ అండ్ స్కై బ్లూ తోటి వచ్చి థ్రెడ్ వర్క్, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి ఉంది మనకి, కట్ వర్క్ తోటి వచ్చి ఇగో ఈ టైప్లో. ఇంకా ఇవే కాదు, మన దగ్గర చాలా కలెక్షన్స్ ఉన్నాయి. మన బ్లౌజ్ చూద్దాం. దీనికి బ్లౌజ్ చూడండి ఎంత హైలైట్గా ఇచ్చారో. బ్లౌజ్ కూడా మనకి hands and back side, neck side ఏదైతే ఉందో దానికి కూడా వర్క్ ఇచ్చారు. ఇంకా మీకు చూపించే కలెక్షన్స్ ఓన్లీ మనకి five to ten minutes video ఉంటుంది. ఆ వీడియోలో మన షాప్లో ఎన్ని కలెక్షన్స్ ఉంటాయో అవన్నీ మీకు నేను చూపెట్టలేను, బట్ మీకు ఐడియా గురించి చెప్తున్నాను. మంచి కంపెనీ తోటి కనెక్ట్ కాండి. ఇంకోటి వచ్చి లాభం కంపల్సరీ ఉంటుంది, మీ మనీకి గ్యారంటీ మాది అని చెప్పే కంపెనీ మన Mansarover Fashion. Mansarover ఫ్యాషన్లో జస్ట్ ఫ్యాషనే కాదు, లో బడ్జెట్ కూడా ఉంటుంది. ఇంకా నేను నవీన మళ్ళీ వేరే వీడియోలో కలుస్తాను. మళ్ళీ వెళ్ళే ముందు ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నేను వేరే వీడియోలో కలుస్తాను. అంతవరకు నమస్కారం.